జై శ్రీమన్నారాయణ. పెందుర్తి వెంకటాద్రి, మన వెంకటాద్రి కొండపైన ప్రతి శనివారం కూడా ఉదయాన్నే ఐదు గంటలకి సుప్రభాత సేవతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు తోమాల సేవ, ఆరు గంటల నుంచి కూడా ఆరాధన కార్యక్రమం చేసుకొని తర్వాత సహస్రనామార్చన, ఈ యొక్క కార్యక్రమంలో అనేకమైన భక్తులు పాల్గొంటూ ఉంటారు. అదేవిధంగా సాయంకాల సమయంలో ఆరున్నరకు విష్ణుసహస్రనామ కార్యక్రమం సామూహికంగా ప్రారంభం చేసుకొని చక్కగా అందరూ కూడా విష్ణుసహస్రనామ పారాయణ చేస్తారు. అదేవిధంగా ఏడు గంటలకి సప్తహారతుల్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సప్తహారతుల్ని చూసిన ప్రతి ఒక్కరికి కూడా చక్కగా ఆరోగ్యం, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి అనేకమైన ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతూ ఉంటుంది. ఆ యొక్క భక్తుల విశ్వాసంతో ఆ సప్తహారతులకి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన అందరికీ కూడా దేవస్థానం ఉచిత ప్రసాదాన్ని నిర్వహిస్తూ ఉంటారు, ఉచిత ప్రసాదం ఇస్తారు. దానివల్ల అందరూ కూడా చక్కగా భక్తులు స్వామి దర్శనానికి వచ్చి ఆనందంగా చక్కగా స్వామి సేవలో పాల్గొంటూ ఉంటారు. తప్పకుండా అందరూ వచ్చి స్వామి కార్యక్రమంలో పాల్గొని తరిస్తారని కోరుతున్నాం. జై శ్రీమన్.
కమలా వల్లభ కరుణా సింధు, కమలా వల్లభ కరుణా సింధు, సప్తగిరీశ్వర శ్రీ వెంకటేశ, సప్తగిరీశ్వర శ్రీ వెంకటేశ.
గోవింద హరి గోవింద రమారమణ హరి గోవింద. గోవింద గోవింద రమారమణ హరి గోవింద. గోవింద గోవింద రమారమణ హరి గోవింద. రమారమణ హరి రమారమణ హరి రమారమణ హరి గోవింద. రమారమణ హరి రమారమణ హరి రమారమణ హరి గోవింద. రమారమణ హరి రమారమణ హరి రమారమణ హరి గోవింద. గోవింద గోవింద రమారమణ హరి గోవింద. గోవింద గోవింద రమారమణ హరి గోవింద. గోవింద గోవింద రమారమణ హరి గోవింద. గోవింద రమా రమా రమణ హరి గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ.